సర్వం వాసుదేవమయం. అందరికీ నమస్కారం. నా పేరు నాగ్. Gnaana Bhakti Vilaasam ఛానల్కి స్వాగతం. ముందు వీడియోలో మనం తెలుసుకున్నాం ఆత్మ వేరు, శరీరం వేరు అని. శరీరాలు వస్తూ పోతూ ఉంటాయి, ఆత్మ మాత్రం శాశ్వతం అని. అలాగే పరమాత్మ ఉన్నాడని కూడా నిరూపణ చేసుకున్నాం. మనందరిలోని మౌలికమైన కోరికల యొక్క అసలు సిసలు లక్ష్యమే పరమాత్మ అని. పరమాత్మ యొక్క స్వరూపం సత్ చిత్ ఆనందం. శాశ్వతమైన అనంతమైన జ్ఞానానందమే పరమాత్మ. ముందు వీడియో కనుక చూడకుంటే అది చూశాక ఇది చూడాలని ప్రార్థన. ఈ వీడియోలో లాజిక్ కాస్త హెవీగా ఉంటుందండి, కానీ దిగులు పడక్కర్లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ సులువుగా అర్థమయ్యేందుకు ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరుగుతుంది. మానవ జన్మంటూ వచ్చాక ఎందుకు పుట్టామో తెలుసుకోవడానికి మరియు ఆ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి వివేకంతో విషయాలు అర్థం చేసుకోవాలి కదా. భ్రమంలో పడిపోయి సత్యపథం నుంచి జారిపోకూడదు కదా. ఇంకా వీడియో టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. శాశ్వతమైన ఆనందం పొందటం ఎలా? ఈ ప్రశ్నకు వేదాంతం మరియు భగవద్గీత ఇచ్చే హేతుబద్ధమైన సమాధానం ఏంటో తెలుసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన యొక్క ప్రతి ఆలోచన, ప్రతి మాట మరియు ప్రతి పని కూడా ఈ సచ్చిదానందాన్ని పొందడం కోసమే కదా. ఎందుకంటే ఎవరిని తట్టినా ఇదే సమాధానం వస్తుంది కాబట్టి. అందరూ శాశ్వతమైన సుఖాన్ని కోరుకుంటారు, ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఇది సర్వజీవుల్లో కూడా ఉండే సహజమైన లక్షణం. అలాగే మనకు తెలుసు, ఈ శాశ్వత ఆనందాన్ని పొందే వరకు కూడా జనన మరణ చక్రంలో శరీరాలు ధరిస్తూ ఉండిపోతామని. ఎందుకంటే జన్మలకి కారణం కర్మ, కర్మకి కారణం కోరిక. కోరిక ఎప్పుడు పోతుంది? కోరుకున్న వస్తువు లభిస్తేనే కదా. అంటే సచ్చిదానందం లభించే వరకు మనకు ముక్తి అనేది లేదు అని స్పష్టంగా అర్థమైపోతుంది. దీనికోసం జీవులు చేసే ప్రయత్నాల్ని కాస్త పరిశీలిద్దాం. ఏదైనా కోరిక కలిగింది అంటే దాన్ని తీర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఆ కోరిక తీరాక ఇంకో కోరిక పుడుతుంది, మళ్ళీ దానికోసం ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలా ఎండ్లెస్గా ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. కోరికలు తీరటానికి, బాధలు తొలగించుకోవడానికి ధర్మవిరుద్ధమైన పనులు చేయడానికి కూడా వెనుకాడరని బాగా తెలుసు మనకు.
కానీ ఇటువంటి ప్రయత్నంలో రెండు సమస్యలు ఉన్నాయి. అదేంటంటే, ఏదైనా కోరిక తీరితే ఇంకో కోరిక పుట్టేంత వరకే ఆ సుఖం అనేది ఉంటుంది. కానీ మనుషుల యొక్క స్వభావం ఏంటంటే వాళ్ళ కోరికలు అనంతం. ఒకటి తర్వాత ఒకటి బయలుదేరతాయి. ఒక బస్సు అయినా ఇంకో బస్సు బయలుదేరినట్టు. కోరికలను ఆపడానికి సొల్యూషన్ వాటిని తీర్చుకోవడమే అనే వాదన, అగ్నిని ఆర్పడానికి సొల్యూషన్ నెయ్యి పోయడమే అనే వాదన వంటిది. మనకు అనుభవంలో ఉన్న విషయం ఏంటంటే, సుఖాలతో పాటు బాధలు కూడా వస్తుంటాయి ఈ కర్మల వలన. అలాంటప్పుడు ఇంకా శాశ్వత ఆనందాన్ని ఎలా సాధించగలం ఇటువంటి మైండ్ సెట్తో? జన్మలకి కారణం కర్మలైతే ఇలాంటి అప్రోచ్తో జనన మరణ చక్రం నుంచి బయటపడడం అసాధ్యం కదా. శాస్త్రం మరియు లాజిక్ సహాయంతో ఈ సమస్యకు పరిష్కారం చెప్పడం వీలవుతుంది. ఎలానో చూద్దాం. ఉపనిషత్తులు పరమాత్మ అందరిలో ఉన్నాడని, అలాగే పరమాత్మను తెలుసుకుంటేనే మోక్షమని చెప్తున్నాయి. ఉపనిషత్తుల సారమైన భగవద్గీతలో కృష్ణ పరమాత్మ తన స్వరూపం గురించి ఏం చెప్పారో చూద్దాం. పదవ అధ్యాయం ఇరవైవ శ్లోకం మొదటి పాదంలో అంటారు, అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః. ఓ అర్జున, నేను సర్వభూతముల హృదయములలో కూర్చుని ఉన్నాను అని చెప్పాడు. అంటే ఈ శ్లోకం జీవులందరిలోనూ పరమాత్మ ఉన్నాడని తెలియజేస్తోంది. ఈ ఉనికిని సత్ అని అందాం. తరువాత పదమూడవ అధ్యాయం మూడవ శ్లోకం మొదటి పాదంలో అంటారు, క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. సర్వక్షేత్రములలోనూ వాటిని తెలుసుకునేది నేనే అని పరమాత్మ అంటున్నాడు. ఈ శ్లోకం ద్వారా పరమాత్మ మనందరిలో సర్వమును తెలుసుకునే చైతన్యం అని తెలియజేస్తుంది. దీన్ని చిత్ అని అందాం. తర్వాత ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం చూస్తే, బాహ్య స్పర్శేష్వసక్తాత్మ విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మ సుఖమక్షయమశ్నుతే. బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారాసక్తులు లేనివారు ఆత్మయందే దివ్యానందాన్ని అనుభవిస్తారు. యోగం ద్వారా భగవంతునితో ఐక్యమై అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు అని చెప్తున్నారు పరమాత్మ. ఈ శ్లోకం ద్వారా మనందరిలో పరమాత్మ అక్షయమైన ఆనంద స్వరూపంగా ఉన్నాడని తెలుస్తోంది.
అంటే కృష్ణ పరమాత్మ తన యొక్క స్వరూపం సచ్చిదానందమే, అది అందరిలో ఉన్న చైతన్యమే, అది తెలుసుకుంటే ముక్తి వచ్చేస్తుంది అని స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం మన అనుభవాలతో మరియు లాజిక్తో దీన్ని వెరిఫై చేద్దాం. లాజిక్కి భయపడే ధర్మం కాదు సనాతన ధర్మం అని మనకు తెలుస్తుంది. సచ్చిదానందం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది లేనే లేకపోతే దాన్ని పొందాలన్న డీపెస్ట్ అండ్ స్ట్రాంగెస్ట్ డిజైర్ అనేది అసలు ఉండదు కాబట్టి. అలాగే ఇంకొకటి తెలుసు, అది ఖచ్చితంగా పొందే వస్తువైతే కాదు అని. ఎందుకంటే పొందాము అంటే స్టార్టింగ్ డేట్ ఉందని అర్థం ఆ అనుభవానికి. స్టార్టింగ్ డేట్ ఉంటే ఖచ్చితంగా ఎండింగ్ డేట్ కూడా ఉంటుంది. మనం పరిమితమైన మరియు అశాశ్వతమైన పనులతో అపరిమితమైన మరియు శాశ్వతమైన ప్రతిఫలాన్ని ఎలా పొందగలం? సింపుల్ లాజిక్ కదా. అది ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాట్స్మెన్ బాల్ని గాల్లో కొట్టి అది ఎప్పటికీ కింద పడకూడదు అని ఎక్స్పెక్ట్ చేసినట్టు అన్నమాట. కాబట్టి ఆ సచ్చిదానందాన్ని కొత్తగా పొందలేము ఏదో చేసేసి. మరి ఇప్పుడు ఎలా అని అంటే, అది కొత్తగా పొందబడేది కాదు, తెలుసుకోబడేది. అది కొత్తగా వచ్చేది కాదు, ఆల్రెడీ మనందరిలో ఉన్నదే, మనకది ఎరుకలో లేదంతే. ఎలాగైతే ఒక వ్యక్తి తన పూర్వీకుడు దాచిపెట్టిన సంపద గురించి తెలియక డబ్బుల కోసం నానా కష్టాలు పడుతూ ఒకనాడు ఏదో విధంగా ఆ సంపదని కనుక్కున్నాక ఎలా తన దారిద్ర్యాన్ని అధిగమిస్తాడో అలా అన్నమాట. ఇది మాత్రమే లాజికల్ సొల్యూషన్. మనలోని అన్ని అనుభవాల్ని తెలుసుకునే చైతన్యం ఏదైతే ఉందో అది మార్పు లేనిది. ఎందుకంటే అది అన్ని మార్పులకు సాక్షి, కానీ స్వతహాగా మార్పు లేనిది. నాకు చైతన్యం లేదండి అని అనటం నాకు నాలుక లేదండి అని అనటం వంటిది. నాలుక లేకపోతే మాటలు రావు, చైతన్యం లేకపోతే అనుభవాలు ఉండవు. మార్పు లేని దానికి నాశనం అనేది ఉండదు. ఎందుకంటే నాశనం మార్పు వల్లనే కలుగుతుంది కాబట్టి. కాబట్టి ఈ చైతన్యమే ఆ సచ్చిదానందం. మనకు కావాల్సింది కూడా మార్పు లేని శాశ్వతమైన వస్తువే కదా. అది మనం కొత్తగా పొందలేం కాబట్టి మనలో ఆల్రెడీగా ఉండి తీరాల్సిందే. మన దగ్గరున్న మార్పు లేని వస్తువు ఈ చైతన్యం ఒక్కటే.
ఆనందం అనగానే అందరికీ ఎన్నెన్నో విషయాలు గుర్తొస్తాయి, ఎందరో వ్యక్తులు గుర్తొస్తారు, ఏవేవో పనులు గుర్తొస్తాయి. కానీ నిజానికి వస్తువుల్లో, వ్యక్తుల్లో, పనుల్లో ఆనందం ఉందా? ప్రాపంచిక విషయాల్లో ఆనందం ఉంటే ఆ విషయాలు అన్ని వేళలా అందరికీ ఆనందం ఇవ్వాలి. అగ్ని ఎలాగైతే అన్ని వేళలా అందరినీ కాలుస్తుందో ముట్టుకుంటే అలా. కానీ అలా జరగట్లేదు. ఒక విషయం ఒకరికి సుఖాన్నిస్తే ఇంకొకరికి దుఃఖమిస్తోంది. ఒకసారి సుఖమిచ్చిన వస్తువే కాలాంతరంలో దుఃఖాన్ని కూడా ఇస్తుంది. అంటే ఆనందం బయట లేదు, మనలోనే ఉందని తెలిసిపోతుంది కదా. ఇప్పుడు సుషుప్తి అవస్థ గురించిన ఒక వివేచన చేద్దాం. ఇది చాలా ముఖ్యమైన వివేచన. నిద్రావస్థని అంటే కలలు కూడా లేని నిద్రావస్థని డీప్ స్లీప్ అని అంటారు ఇంగ్లీష్లో. ఆ స్థితిలో మనకు ఏ కోరికలు, భయాలు ఉండవు, బాధలు ఉండవు, కేవలం సుఖానుభవమే ఉంటుంది. నిద్ర లేచిన ఎవరినైనా అడగండి, సుఖంగా నిద్రపోయాడని అంటాడు. కానీ నిద్రలో భయపడ్డానండి, నిద్రలో ఎంతో బాధ అనుభవించానండి అని అనడు. ఎంతటి బాధల్లో ఉన్నవాడైనా నిద్రలో సుఖాన్ని అనుభవిస్తాడు. దాంతోపాటు ఏమీ తెలియలేదండి అని కూడా అంటాడు. చైతన్యం అయితే ఎక్కడికి పోయే వస్తువు కాదు, నిరంతరం ఉండే వస్తువే. కాబట్టి నిద్రావస్థలో కూడా ఉంటుంది. ఏదైనా ఉందని అనాలన్నా లేదని అనాలన్నా తెలుసుకునే జ్ఞానం ఉండాలి కదా. ఒక రూమ్కి వెళ్ళి ఫలానా వస్తువు ఉన్నదో లేదో చూడమని పంపించారనుకోండి, మీరు వెళ్ళి చూసొచ్చి చెప్తారు ఉన్నదనో లేదనో. కళ్ళు లేనివాడైతే ఉన్నదని కానీ లేదని కానీ చెప్పలేడు. అలాగే మీరు మీకు నిద్రావస్థలో ఏమీ అనుభవంలో లేదు అని అంటారు లేచాక. అంటే అనుభవాలు లేని స్థితిని తెలుసుకునే కదా అలా చెప్పగలరు. ఏదైనా తెలుసుకోవడం చైతన్యంతోనే సాధ్యం. ఎవరికి ఎన్ని సుఖాలున్నా వాడు రాజ్యానికే రాజు అవ్వచ్చు, భూమికే రాజు అవ్వచ్చు, చిటికేస్తే అన్ని భోగాలు తన దగ్గరికి వచ్చే పరిస్థితిలో ఉండొచ్చు. కానీ అంతటి వాడు కూడా నిద్రలోని సుఖం కోసం అతనికున్న ఆస్తుల్ని, అందాన్ని, బంధాల్ని అన్నీ మర్చిపోతాడు. ఇది ఇంక ఎవరి కేసులైనా ఇదే మనకు కనపడేది. అందరూ కూడా అన్నీ మర్చిపోతారు నిద్ర సుఖం అనుభవించడానికి. అంటే అంత ఇష్టం అందరికీ సుషుప్తిలో అనుభవించే సుఖం అంటే.
లోకంలో ఏవేవి సుఖాన్ని ఇస్తాయి అనుకుంటున్నామో వాటిని మాత్రమే అనుభవిస్తూ నిద్రని ఇగ్నోర్ చేయగలమా? కావాలంటే రెస్ట్ తీసుకోండి, ఫిజికల్గా మరియు మెంటల్గా, కానీ నిద్ర మాత్రం పోకండి. ఏవేవి సుఖాలు అనుకుంటున్నారో వాటిని నిత్యం అనుభవిస్తూ ఉండండి. ఇలా చేసి చూడండి, జస్ట్ ఊహించుకోండి, వెంటనే అర్థమైపోతుంది. ఎవ్వరూ కూడా పిచ్చోళ్ళు అయిపోకుండా ఉండలేరు. నిద్ర సుఖాన్ని పక్కన పెట్టేసి ఇలా వేరే విషయాల్లో మునిగి తేలుతూ ఉంటే. అంటే ఆ నిద్రలో వచ్చే సుఖమే విషయ సుఖాల కన్నా కూడా గొప్ప సుఖమని అందరూ నిద్రకై ఉపక్రమిస్తున్నారు. లేచాక కూడా ఇంకాసేపు నిద్రపోతే బాగుండునే అని అందరికి అనిపిస్తుంది కూడా. కొందరు మళ్ళీ నిద్రలో జారుకుంటారు కూడా. అంటే అందరూ నిద్రలో అనుభవించే సుఖాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. జీవులు సాధారణంగా ఆనందాన్నిచ్చే వాటినే ఇష్టపడతారు కదండి. అంటే మనకు అన్నిటికన్నా కూడా ఈ చైతన్యమే అత్యధికమైన ఆనందం ఇస్తుంది సుషుప్తి అవస్థలో. ఎందుకంటే నిద్రలో ఏ ప్రాపంచిక విషయాలు ఉండవు, శరీరం స్పృహలో ఉండదు, మనోవికారాలు ఉండవు, ఆలోచనలు ఉండవు, కేవలం చైతన్యం మాత్రమే ఉంటుంది. మనం ఈ సుషుప్తి అవస్థలో పరమాత్మకి చాలా దగ్గరగా వస్తామని శాస్త్రం అంటోంది. అప్పుడు జీవుడు ఉండే స్థానాన్ని ఆనందమయ కోశం అంటారు. యోగులకు ఎంతో యోగ సాధన తర్వాత దొరికే సమాధి స్థితిని శాంపుల్ రూపంలో మామూలు జనాలకి సుషుప్తి అవస్థ రూపంలో దేవుడిచ్చిన వరం అనుకోవచ్చు దీన్ని. సమాధి స్థితికి ఈ సుషుప్తికి తేడా ఏంటంటే, ప్రాణంలో బుద్ధి లయిస్తే అది నిద్ర, బుద్ధిలో ప్రాణం లయిస్తే అది సమాధి స్థితి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇద్దరు వ్యక్తులు బాగా చలితో అల్లాడుతూ రాత్రిపూట దగ్గరలో మంట ఉన్న చోటకు వచ్చారు. ఆ ఇద్దరిలో ఒకడికి కళ్ళు లేవన్నమాట. కానీ ఇద్దరి చలి కూడా మటుమాయమైపోతుంది మంట యొక్క ప్రభావం వల్ల. కానీ కళ్ళున్నవాడే దానికి రీజన్ మంట అని తెలుసుకోగలడు, కళ్ళు లేనివాడు తెలుసుకోలేడు. అంటే నాస్తికులైన ఆస్తికులైన వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోకుండా ఉండాలంటే పరమాత్మ ఒడిలోకి చేరవలసిందే తెలియకుండానైనా. ఈ విషయం గనక గుర్తిస్తే పరమాత్మ మీద ఎవడికి ప్రేమ కలగకుండా ఉంటుందో చెప్పండి. ఆనందాన్ని గురించి ఇంతవరకు చర్చించిన దాన్ని అన్బీటబుల్ లాజిక్గా ప్రజెంట్ చేస్తాను ఇప్పుడు.
ఒక కొండ మీద పొగ రావటం చూసాం. వెంటనే ఒకడంటాడు కొండ మీద అగ్ని ఉన్నది అని. దానికి అతనిచ్చే లాజిక్ ఏంటంటే, పొగ ఉన్న ప్రతి చోట మంటని చూశాను, అలాగే మంటని చూసిన ప్రతి చోట పొగని చూశాను, ఒకటి లేకుండా ఇంకొక దాన్ని నేను చూడలేదు. కాబట్టి ఇప్పుడు ఆ కొండ మీద పొగ రావడానికి కారణం ఖచ్చితంగా మంటని అంటాడు. మనకు అనిపిస్తుంది, అవును కదా, ఇది గట్టి లాజికే కదా అనుకుంటాం. ఇదే లాజిక్ని ఈ ఆనందం మరియు ప్రాపంచిక సుఖాలు మీద అప్లై చేద్దాం. విషయాల యొక్క అనుభవం ఉన్నప్పుడల్లా ఆనందం వేయాలి, విషయాలు లేకపోతే ఆనందం వేయకూడదు. ఇది సత్యమైతేనే ఆనందం మనలో లేదు, బయట విషయాల్లో ఉంది అని లాజిక్గా చెప్పడానికి కుదురుతుంది. కానీ ఇంతకుముందు చూసినట్టు విషయాల యొక్క అనుభవం వల్ల నిత్యము మరియు సార్వజనీనమైన ఆనందం రావట్లేదు, పైగా బాధ కూడా వస్తుంది. సుషుప్తిలో ఏ విషయాలు లేకపోయినా అన్నిటికీ మించిన సుఖం అనుభవంలోకి వస్తుంది. కాబట్టి ఆనందం మనలోనే ఉందనే విషయం పర్ఫెక్ట్లీ లాజికల్. ఆనందం బయట విషయాల్లో లేదా వ్యక్తుల్లో లేదా పనుల్లో ఉందనేది కంప్లీట్లీ ఇల్లాజికల్. సుఖాన్ని గురించిన ఒక రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. సుఖం పొందాలన్న కోరిక మరియు బాధల్ని వదిలించుకోవాలన్న కోరిక రెండూ కూడా మనస్సులో వచ్చే డిస్టర్బెన్సెస్. కోరిక తీరాక మనస్సులోని ఆ డిస్టర్బెన్స్ తొలగిపోతుంది. అప్పుడు మనకు అనుభవంలో వచ్చే ప్రశాంతతని సుఖం అంటున్నాం. దానికోసం పిచ్చోళ్ళై ప్రయత్నాలు చేస్తున్నాం. మనం సుఖం అని దేన్ననుకుంటున్నాము, అది మనస్సు శాంతించినప్పుడు పడే ఆ బ్రహ్మ చైతన్యం యొక్క ఒక చిన్నపాటి రిఫ్లెక్షన్ అంతే. కానీ ఆ సుఖం వస్తువు వల్ల కలిగిందని, లేదా ఒక వ్యక్తి వల్ల కలిగిందని, లేదా ఒక పని వల్ల కలిగిందని భ్రమపడుతున్నాం. అందుకనే మనం అనుకునే సుఖాలు భ్రమానందాలు, శుద్ధ చైతన్యమేమో బ్రహ్మానందం. మనలోనే సముద్రాన్ని పెట్టుకొని ప్రాపంచిక విషయాలపైన నీటి బొట్టంత సుఖాన్ని ఆపాదించి వాటి వెనుక పరిగెడుతున్నాం. ఇది మాయ కాకపోతే ఇంకేమిటి? ఈ మాయని ఎవరూ కనుక్కోలేరు శాస్త్రం యొక్క సహాయం లేకపోతే. మానవ జన్మ అనేది అత్యంత దుర్లభమైనది. భూమి మీద ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడికి మాత్రమే మోక్షానికి పొందే అర్హత మరియు అవకాశం ఉన్నది.
అటువంటి జన్మ పొంది కూడా మోక్షానికి ప్రయత్నం చేయకపోతే మానవ జన్మని సదుపయోగం చేసుకోవడం ఎలా సాధ్యం? తమేవ విదిత్వాతి మృత్యుమేతి నాణ్యః పంథా విద్యతే యనాయ అంటుంది వేదం. ఆ బ్రహ్మ చైతన్యాన్ని మన శుద్ధమైన అంతఃకరణంతో తెలుసుకోవడమే మోక్షం. మనం ఏ వెలుగు వల్ల రకరకాల రూపాలను చూస్తున్నామో అదే వెలుగు సహాయంతో వెలుగునిచ్చే సూర్యుడిపై దృష్టి పెట్టినట్టు మన అంతఃకరణం దేనివల్ల చైతన్యం పొంది ప్రాపంచిక విషయాలు అనుభవిస్తోందో అదే చైతన్యంతో దానికి మూలమైన శుద్ధ బ్రహ్మ చైతన్యం మీద నిలపాలి. అప్పుడే మోక్షం వస్తుంది. శాశ్వతమైన ఆనందం పొందడానికి ఇంకొక మార్గం లేనుగాక లేదు. ఆదిశంకరులు అంటారు, యోగినో భోగినో వాపి త్యాగినో రాగినోపి చ జ్ఞానాన్మోక్షోణ సందేహ ఇది వేదాంత డిండిమహ అని. యోగులైనా భోగలాలస ఉన్నవారైనా, త్యాగులైనా ప్రపంచం పట్ల రాగం ఉన్నవాళ్ళైనా బ్రహ్మమును తెలుసుకోవడం వల్లనే మోక్షం పొందగలరు అనడంలో సందేహమే లేదు. ఇది వేదాంత డిండిమ అని అంటారు. మనల్ని ప్రాపంచిక విషయాలకి బాగా బంధించే జీవ లక్షణాల గురించి తెలుసుకుందాం. వీటిని ఆసురీ సంపద అంటారు. అవి గనక మనలో ఉంటే తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి దంభము, అనగా లోపల వక్రబుద్ధి ఉండి పైకి మాత్రం ధర్మాత్ముడిగా బిల్డప్లు ఇచ్చుకోవడం. రెండవది దర్పము, అనగా గొప్పవాడన్న పొగరు కలిగి ఉండడం. నేనేవో సాధించాను, నేను ఇంత డబ్బు సంపాదించాను, నాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, నాకు ఇంత పేరుంది, నాకు ఇంత పవర్ ఉంది అని అవతల వాడిని చిన్నచూపు చూడడం. మూడవది క్రోధము. నాలుగవది పారుష్యము. పారుష్యము అంటే అవతల వాడికి రెస్పెక్ట్ ఇవ్వకుండా ప్రవర్తించడం. ఐదవది అజ్ఞానం, అనగా ఏది ధర్మము ఏది అధర్మమో తెలియకపోవటం. ఇప్పుడు ముక్తికి దారితీసే లక్షణాలని తెలుసుకుందాం. వాటిని దైవీ సంపద అంటారు. అవి అందరూ అలవాటు చేసుకోవాలి. అవి ఏంటంటే భయం లేకపోవటం, ధర్మాన్ని భయం లేకుండా ఆచరించగలగటం. ఇంకొకటి త్రికరణ శుద్ధి, అనగా ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో తేడాలు ఉండకూడదు. ఇంకొకటి జ్ఞానయోగ వ్యవస్థితి, పరమాత్మ మనలోనే చిద్రూపంగా ఉన్నాడని నిరంతరం స్మరిస్తూ ధ్యానించాలి.
మిగతావి దానం, యజ్ఞం, స్వాధ్యాయం, అహింస, ఆర్జవం. ఆర్జవం అనగా కష్టాన్ని తట్టుకునే మనస్తత్వం, సత్యం పలకటం, త్యాగబుద్ధి, మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం, దయ, క్షమించే గుణం, ఇలాంటి గుణాలన్నీ దైవీ సంపద అంటారు. ఒక్కసారి ఆలోచించండి, ఇలా అందరూ మోక్షం కోసం ప్రయత్నాలు చేస్తే సమాజంలో ఇంకా సమస్యలు ఉంటాయా? ఉన్నా కూడా వెంటనే పరిష్కారం అవ్వకుండా ఉంటుందా? బయట విషయాల్లో సుఖం ఉంది, కోరికలు తీర్చుకోవటమే జీవితం యొక్క ఆశయం అని అనుకోవడం వల్లనే కదా ఇంట్లో జరిగే చిన్న చిన్న గొడవల నుంచి అసెంబ్లీలో, పార్లమెంట్లో జరిగే పెద్ద పెద్ద రచ్చలకు ఈ ఆసురీ సంపద దారితీస్తోంది. ఏడిపించడాల నుంచి మాటల్లో చెప్పలేని దారుణాల వరకు ఈ ఆసురీ సంపద కారణమవుతుంది. దైవీ సంపదతో జీవించడం ప్రారంభిస్తే రోజు రోజుకి మీ ఆత్మలోని ఆనందం బాగా మనస్సులో నిరంతరం రిఫ్లెక్ట్ అవ్వడం ప్రారంభిస్తుంది. ఏదో కొన్ని క్షణాల వరకు కాకుండా నిరంతరం ఆనంద స్థితిలో ఉండడం వీలవుతుంది. ఆధ్యాత్మిక మార్గం అంటే కోరికలన్నీ వదిలేయాలి, మనకిష్టం వచ్చినవి ఏమీ చేయడానికి ఉండదు, అదొక పరమ బోరింగ్ మార్గం అనుకుంటారు చాలామంది. కానీ ఆధ్యాత్మికవేత్త ఆనందం మనలోనే ఉందని తెలివి తెచ్చుకొని నిష్కామంగా ధర్మాచరణ చేస్తూ సహజమైన ప్రశాంతతను పోగొట్టే ఆలోచనలు, మాటలు, పనులు చేయకుండా నిరంతర ఆనంద స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. ఆధ్యాత్మిక మార్గం అంటే ఇదే. ఆనందంగా జీవించాలనుకునే వాళ్ళందరూ పాటించాల్సిన మార్గం ఆధ్యాత్మిక మార్గం. అటువంటి మార్గాన్ని ఇచ్చింది సనాతన వైదిక ధర్మం. నిరంతరం ఆనందంగా ఉండేవాడు అందరికీ ఆనందం కలుగ చేస్తాడు, ఎవరికీ హాని చేయడు. ఇది విన్ విన్ స్ట్రాటజీ కదండి, మనిషిని మంచి మార్గంలోకి తీసుకురావడానికి. అలాగే ఆనందంగా కూడా ఉంచగలిగే సిద్ధాంతం వేదాంతం మాత్రమే, ఇంకొకటి లేనుగాక లేదు. మీకు ఒక ప్రశ్న వెంటనే రావచ్చు, గమ్మున కూర్చుంటే ఆనందం వచ్చేస్తుందా లోపల నుంచి తన్నుకుని అని. దానికి కృష్ణుడే జవాబు చెప్పాడు. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావగత శాంతి అశాంతస్య కుతః సుఖం. మనస్సు ఇంద్రియములను నియంత్రించని క్రమశిక్షణ లేని వ్యక్తికి స్థిరమైన బుద్ధి కానీ నిలకడైన భగవద్ధ్యాస కానీ ఉండవు. ఎవరైతే మనస్సుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవడో వానికి శాంతి ఉండదు. మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉండగలడు అర్జున?
కాబట్టి ఇంద్రియాలను, మనస్సును నిగ్రహించాలి అంటే ఈశ్వరార్పణ బుద్ధితో ధర్మాచరణం చేయాలి. మరియు మనస్సులో ఉండే అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను జయించాలి, దైవీ సంపదను పెంపొందించుకుంటూ. ఎవరికి వారు వారి ఉద్ధరణకై ప్రయత్నం చేయాలి. అలా చేయకపోతే పరమ దుర్లభమైన మానవ జన్మని వ్యర్థం చేసుకున్న వారమవుతాము. ప్రతి ఒక్కరికి ఒక వేకప్ కాల్ లాగా కృష్ణ పరమాత్మ అంటున్నాడు, ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. మనిషి తనను తాను ఉద్ధరించుకొనవలెను, తనను తాను క్రిందికి త్రోసుకోరాదు. తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. ఈ విషయం గనక అందరూ అర్థం చేసుకుంటే భూలోకమే స్వర్గలోకం అవదా? అందుకని మీ వంతుగా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.